నకరికల్లు మండల ప్రజానీకాన్ని అందరికి కూడా నమస్కారం. ముందుగా వాళ్ళందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ రోజున మన మండల పరిషత్ కార్యాలయంలో పచ్చదనము పరిశుభ్రమైన థీమ్ ఫైవ్ గురించి అందరూ సర్పంచులకి, ఉప సర్పంచులకి, పంచాయతీ కార్యదర్శులకి, డిజిటల్ అసిస్టెంట్లు అందరినీ కూడా పిలిచి ఈ పచ్చదనము మరియు పరిశుభ్రత గురించి థీమ్ ఫైవ్ మన గవర్నమెంట్ వారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అభివృద్ధి, గ్రామ గ్రామ పంచాయతీ అభివృద్ధి గురించి అందరూ కూడా చెప్పడం జరిగింది. అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా అంతా కూడా పరిశుభ్రంగా ఉండాలి. మన గ్రామ గ్రామాలన్నీ పరిశుభ్రంగా ఉన్నట్లయితే మండలం కూడా పరిశుభ్రంగా ఉంటుంది. అన్ని కూడా పరిశుభ్రంగా ఉన్నట్లయితే మనకి అనేకమైనటువంటి పరిశ్రమలు కూడా రావడానికి అవకాశం ఉంది. అందరూ కూడా ఉద్యోగాలు కూడా రావడానికి అవకాశం ఉంది. మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ గ్రామ పంచాయతీ పరిపాలనని ఆ, అందరూ కూడా మరి గ్రామ పంచాయతీ సర్పంచులు కానీ, ఉప సర్పంచులు కానీ, పంచాయతీ కార్యదర్శులు కానీ అందరూ కూడా సక్సెస్ చేయాలని చెప్పి కోరుకోవడం జరిగింది.